యూరియా రైతులకు సరిపడా యూరియా ఏవో నిర్లక్ష్య వైఖరి, అధికారుల నిర్లక్ష్య వైఖరి.
ఎవరితో మాట్లాడతారు? ఇక రైతులు కోసపడతారు.
రావాలి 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 రావాలి. ఏమో మొండి వైఖరి, ఏమో మొండి వైఖరి, ఏమో మొండి వైఖరి, ఏమో మొండి వైఖరి. ఈ రోజు ఈ రోజు యూరియా ఏవో నిన్న వచ్చి అందరికీ వస్తుంది యూరియా సఫిషియెంట్గా ఇస్తామని చెప్పి జిల్లా అధికారులను అడిగితే మేము పది టన్నుల యూరియా గూడూరుకు పంపినాం, ఇరవై టన్నుల యూరియా జఫర్గఢ్కు పంపినామని చెప్తాను. మరి యూరియా బస్తా ఒక్కడికి కూడా రాలేదు. చిట్టీలు ఇచ్చిన వాళ్ళకి ఇవ్వలేదు. ఇప్పుడు చిట్టీలు ఇవ్వాల్సినటువంటి అవసరం ఉంది. యూరియా బస్తాలు సఫిషియెంట్గా రైతులకు ఇవ్వాలని చెప్పేసి మేము రైతు సంఘంగా డిమాండ్ చేస్తా ఉన్నాం. లేని పక్షంలో రైతుల మొత్తం కూడా ఏకం చేస్తాం, ప్రభుత్వ ఆఫీసుని ముట్టడి చేస్తామని చెప్పేసి ఈ సందర్భంగా హెచ్చరిస్తాం. ఒక పక్క జిల్లా అధికారులు మేము సఫిషియెంట్గా ఇస్తామని చెప్పింది, అయ్యా మళ్ళొక పక్క మన సఫిషియెంట్ మన ఎస్ఐ గారు వచ్చిండ్రు, ఈ ధర్నాను విఫలం చేయడం కోసం ఒక పక్క దారి మరలించి మీకు యూరియా బస్తాలు ఇస్తానని చెప్పి తీసుకుపోయారు. యూరియా బస్తాలు ఇచ్చలేదు. ఇప్పటికి పదకొండు అవుతుంది, అధికారులు ఇంతవరకు రాలేదు. ఏవో గారు వచ్చిర్రు, ఇప్పటిదాకా స్విచ్ ఆఫ్ చేసుకున్నాడు ఏవో గారు. మరి ఆ ఏవో సంగతి ఏందో ఏవో కథ ఏందో మాకేం అర్థమైతలేదు. ఏవో గారు మరి ప్రభుత్వ ఉద్యోగిగా ఆయన ఉండాలనుకుంటాడా, మరి ఇంకెక్కడికైనా ట్రాన్స్ఫర్ అవుతారనుకుంటాడో మాకేం అర్థమవుతలేదు. కానీ ఏవో గారి నిర్లక్ష్యం వల్లనే యూరియా బస్తాలు ఈ రైతులకు ఇప్పుడు ఇట్లాంటి మోసం జరుగుతా ఉన్నాయి. ఏవో వెంటనే స్పందించాలి, రైతులకు స్పష్టమైన హామీ ఇచ్చే వరకు మేము ఇక్కడి నుంచి కదిలేదు లేదని చెప్పేసి ఈ సందర్భంగా చెప్తూ ఈ అవకాశం ఇచ్చిన అధ్యక్ష వర్గానికి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు.
ఓపెన్ చేసి ఏం సమాధానం చెప్తారు రైతులకు చెప్పండి.
ఓకే అండి, అందరికీ ఈరోజు చెప్పేది ఏంటంటే మనకి సొసైటీకి నిన్న మొత్తం మొన్న ఆదివారం రోజు రెండు వందల ఇరవై రెండు బస్తాలు అంటే పది టన్నులు రావడం జరిగింది. నిన్న అనగా సోమవారం మనకి ఇరవై టన్నుల యూరియా అంటే నాలుగు వందల నలభై నాలుగు బస్తాల యూరియా రావడం జరిగింది. అందరికీ సొసైటీ చైర్మన్ అయినా కానీ దాంట్లో సీఈఓ భాస్కర్ అండ్ వాళ్ళ స్టాఫ్ ఇంక ఇద్దరు ముగ్గురు ఉన్నారు. మా ఏఈఓ వాళ్ళు వాళ్ళ పరిధిలోనే ఏం చేశారంటే అందరికీ టోకెన్లు ఇవ్వడం జరిగింది. ఆ టోకెన్లు ఇచ్చిన తర్వాత నిన్న ఇది ఫస్ట్ ఒక రెండు వందల ఇరవై రెండు బ్యాగులు ఫస్ట్ వచ్చిన లారీ అయిపోయినాయి అని చెప్పారు. నెక్స్ట్ వచ్చిన లారీని డంప్ చేశారు. మేమేం చెప్పామంటే ఆల్రెడీ ఈ వ్యవస్థ ఉంది, వర్షం పడేటట్టుంది కాబట్టి పొద్దున అందరు టోకెన్స్ ఇష్యూ చేయండి, తర్వాత ఇచ్చేద్దామని చెప్పాను. కాకపోతే ఏంటంటే ఇప్పుడు రైతులు చెప్పిన దాని ప్రకారం ఏం చెప్తున్నారంటే, సార్ నిన్న ఇచ్చినంత వరకు టోకెన్స్ కొంతమందికి ఇచ్చారు, కొంతమందికి ఇవ్వలేదు. మిగతా అలిగేషన్ ఏం పెట్టారంటే నైట్ నైట్ కొంతమందికి తరలించారని అలిగేషన్ పెట్టారు. ఇప్పుడు నేను సొసైటీ చైర్మన్కి వాళ్ళ స్టాఫ్ కాల్ చేయడం జరిగింది, రమ్మని చెప్పడం జరిగింది. వాళ్ళు వాళ్ళు వచ్చి వాళ్ళు ఈ నిన్న నిన్న మనకి ఒక్కొక్కరికి ఒక్కొక్క బస్తా చొప్పున ఎన్ని టోకెన్లు ఇష్యూ చేశారు, ఎంత స్టాక్ వచ్చింది, ఆ ఇచ్చిన వారికి ఎంతెంత బిల్లు ఇస్తారు, గవర్నమెంట్ ప్రకారము రెండు వందల అరవై ఆరు రూపాయలకి దాని తర్వాత హమాలి అవి ఏ విధంగా ఇచ్చారు, ఎక్కువ తక్కువ రేట్లు తీసుకున్నారా లేదా, ఒకవేళ తీసుకుంటే మాత్రం దానికి వాళ్ళు ఆన్సరబిలిటీ. మేము act fertilizer control order under E C act essential commodity act కింద మేము వాళ్ళకి యాక్షన్ తీసుకుంటాము. లేని యెడల రైతులకి ప్రతి ఒక్కరికి వాళ్ళది చెప్పే బాధ్యత సొసైటీ చైర్మన్ది. కాబట్టి వాళ్ళు వచ్చి ఈ వీటనేది అప ఇప్పుడు అభియోగాలైనా ఏమైనా కానీ వాళ్ళు వచ్చి ఈ రోజు ఇప్పుడు చూపించాలి. చూపించని ఎడల చట్టపరంగా యాక్షన్ తీసుకోబడుతుంది. ఇదండి. ఇంకొకటి ఇంకొకటి మొత్తం ఇంకొకటి మొత్తం అయిపోలేదు, ఇంకొకటి మొత్తం అయిపోలేదు అయిపోలేదండి మొత్తం అయిపోలేదు అయిపోలేదండి.
ఒకటి ఒకటి నిన్న ఒక్కటి సారు ఏవో సార్ ఏవో సారు
అయితే ఇప్పుడు నిన్న నేను చెప్పినట్టే మనకి మొత్తం ముప్పై ఐదు టన్నుల యూరియా రావాలి.
బత్తాలు వస్తాయి అన్నాడు.
ఒక్క నిమిషం ఆగండి, నువ్వు ఒక్క నిమిషం ఆగండి, అరే ఆగండి.
నిన్న వేల బత్తాలు లైన్ ఇళ్ళకు రావద్దు, ఫర్టిలైజర్లకు వస్తాయని. ఏవో సారు నువ్వు కదిలే
మాట్లాడి ఆయన చెప్పని
ఏవో సార్ నువ్వు ఏమన్నావు చెప్పు.
సమాధానం చెప్పండి.
ఆయన చెప్పని. అయితే ఒక నిమిషం అండి, నేను నిన్న చెప్పినట్టే ముప్పై ఐదు టన్నుల యూరియాకి ఇప్పుడు కూనూరులో చెప్పినట్టు ఈ పది టన్నుల యూరియా ఇప్పుడే దిగింది. ఇప్పుడు రైతులు విన్నారు.
ఆగా ఒకటే సార్, ఇప్పుడు ఇక్కడ ఉన్న రైతుల సంగతి చెప్పు నాకు.
ఒక నిమిషం అండి, ఒక నిమిషం మీకు చూపిస్తున్నాను. ఒక నిమిషం ఒక నిమిషం అండి, నేను మొత్తం నాది మొత్తం అయిపోలేదు.
ఇప్పుడు రైతుల సంగతి
నేను అడిగిన ఇగో ఇక్కడ కూనూరులో దిగుతా ఉంది, ఇది కూనూరుది, ఇది ఏఆర్ఎస్కే కూనూరుది మనకి దిగిందండి.
చిన్న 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 ఆన్సర్.
ఇప్పుడు మీరు అడగండి.
ఇక్కడున్న రైతులకు ఎన్ని బస్తాలు వచ్చినా వీళ్ళందరికీ ఇచ్చే అటువంటి సందర్భం రెండు రోజులు పెట్టు, ఇస్తారా ఇయ్యరా? ఒకటి. రెండోది పూర్తి పూర్తి ఎక్కడైనా కానీ రైతులకు యూరియా అడగకుండా చేయి.
అంటే ఇక్కడ అంటే ఇక్కడ అంటే సొసైటీలోనా జఫర్ఘఢ్ మండలం ఒకటి,
రెండు, నిన్న రెండు వందల తొంభై రూపాయలు అమ్ముతున్నామని మీకు సంబంధించినటువంటి గుమస్తా వచ్చి చెప్పిండు.
రెండు, మూడు వందలు తీసుకున్నారు.
మీ ముందు ఆగో మీ ముందే చెప్పిండు. దాని మీద యాక్షన్ తీసుకోవాలి. రెండు నెలల కానుండి అదే తంతు మీద మొత్తం ఎన్ని టన్నుల ఎన్ని టన్నుల యూరియా మీరు ఆ లెక్క ప్రకారం రైతులందరికీ వాపసు ఇవ్వాలి. ముప్పై రూపాయలు వస్తాయి, నలభై రూపాయలు వస్తాయి. ఈ రైతులందరికీ మీరు రెండు రోజులు ఇస్తారా, మూడు రోజులు ఇస్తారా హామీ ఇవ్వండి.
ఓకే అండి, ఇప్పుడు మన సోమయ్య గారు చెప్పినట్టు ఇప్పటి వరకు సొసైటీకి మనకి మార్కెట్ నుంచి అంటే గవర్నమెంట్ సంస్థ నుంచి ఇప్పటి వరకు మనకి మొత్తం ఎంత యూరియా వచ్చింది, వాళ్ళు ఎంత బిల్స్ పెట్టారు, ఒకవేళ వీళ్ళు చెప్పిన ఎడల రెండు వందల తొంభై అంటే గవర్నమెంట్ రేట్ కంటే హమాలిని మించి ఎక్కువ అధిక ఛార్జీలు ఏదైతే వసూలు చేశారో వాటిని చట్టరీత్యంగా ప్రతి ఒక్కరికి పేరు పేరున వాళ్ళ ఆధార్ కార్డులు, వాళ్ళ ఫోన్ నెంబర్లు అన్ని నమోదై ఉన్నాయి. వాళ్ళందరికీ పిలిచి చట్టపరంగా అందరికీ ఇవ్వబడుతుంది. ఈ ఇన్ కేసు కనుక వాళ్ళు తీసుకున్న ఎడల మాత్రం చట్టపరంగా వాళ్ళకి ఫస్ట్ రెండు ట్వంటీ వన్ డేస్ స్టాప్ sale అనేది ఒకటి ఉండ ఉంటుందండి. దాని ప్రకారం స్టాప్ సేల్ ఇస్తాము. దాని తర్వాత సిక్స్ ఏ కేసు అని ఉంటుంది, దాన్ని బుక్ చేస్తాము. ఓకేనా?
బిల్లు బరాబరే రాస్తాను, రెండు వందల అరవై రెండు రూపాయలే రాస్తాను.
ఓకే అండి, నేను ఏమంటున్నా దాన్ని కూడా ఇప్పుడు ఎలిగేషన్స్ ఇవి వచ్చినాయి. ఇప్పుడు మనం ఇప్పుడు దాన్ని ఇప్పుడు మా దగ్గర నిన్న మా ఏఈఓ ఉన్నారు, వాళ్ళ వాళ్ళ సమక్షంలో కూడా చేశారు అని మనకి అవి ప్రూవ్ అయితే చట్టపరంగా మేము చర్యలు తీసుకుంటామండి.
అంటే ప్రూఫ్లు
నేను మీకే ఇస్తాం,
నేను చూపిస్తా, మీ దగ్గర ప్రూవ్ అయినట్టు, మీ అధికారులు రాపించినట్టు నేను ప్రూవ్ చేస్తా.
అదే మీరు ఏం తీసుకున్నారో మీకు ఇస్తాం.
నా దగ్గర ఉంది బిల్లు.
ఆ లెక్క ప్రకారం మీరు ఇప్పించే పూచి మీ దగ్గర.
ఇప్పించే పూచి నాదండి.
ఈ రైతులకు ఎప్పుడు ఇస్తారు యూరియా? ఇప్పుడు ఆగవయ్యా
ఇప్పుడు వాళ్ళు ఇప్పుడు ఇప్పుడు సొసైటీ సభ్యులు పొద్దు జనరల్ ఏంటంటే అదొక సహకార సంఘం కాబట్టి రైతులకు ఎప్పుడైనా అంటే సన్ సన్ రైజ్ అంటే పొద్దున రాగానే రైతులకు అందరికి ఇట్లాంటి సమయాలలో పొద్దున ఆరు గంటలకు వచ్చినా తప్పే లేదండి.
పదకొండు అవుతాను సార్.
ఇప్పుడు మేము
ఆగవయ్యని ఆగరాదురా, చక్కని మొగను అయినవరా.
ఆగు,
ఒకటి ఇప్పుడు ఒకటి పబ్లిక్ ఇప్పుడు గవర్నమెంట్ వ్యవస్థ అంటే పది గంటల పదిన్నరకు టైంకి రావాలి, ఒక ఎంప్లాయీ టైంకి పోవాలని ఉంటుంది. కానీ ఏది ఒక ఎలక్టెడ్ బాడీ అనే వాళ్ళు టైంకి రా వాళ్ళు ఏ టైంకి రైతులకి ఏ టైంలో చేయాలని వాళ్ళకి తెలుసు అండి, ప్రజలకు తెలుసు, వాళ్ళకి తెలుసు, ఆ టైంకి రావాలి.
ఇప్పుడు టైం ఎంత అవుతుంది? ఇప్పటి వరకు రాలే.
నేను అందరు ఫోన్ చేసుకుంటే వస్తున్నాయండి, కొంతమంది స్విచ్ ఆఫ్ వచ్చినాయి,
ఫోన్లు వద్దు, ఇస్తాడా ఇయ్యడా తేల్చుకోవాల్సింది మీరే కదా.
ఇస్తా అని చెప్పారు రైతులు.
ఎప్పుడు ఇస్తాడు? మేమంతా అడ్డం పడ్డాం కదా. బువ్వ లేదు, బుక్కి లేదు, మంచినీళ్ళు లేవు.
ఎనిమిది గంటలకు వచ్చాం సార్, ఎనిమిది గంటలకు వచ్చాం. రైతులు ఇట్లా గోస పెట్టితే
ఒక పక్క ఒక పక్క పోలీసు వాళ్ళు వచ్చి నూకేస్తారు, ఇంకొక పక్క మీ అధికారులు రారు, ఇంకొక పక్క ఇలా తాళం వేసుకుంటారు. ఆ బురదలో మేము కూర్చుంటాం. ఎవరిది దీనికి రెస్పాన్సిబిలిటీ?
ఆ బురదలో రెండు ట్రిప్పులు మొరం పోతే కూడా తప్పు అవుతుందా?
ఎవరు లేరు, దిక్కు లేదు, దివాణం లేదు. నిన్ను ఎక్కువ తక్కువ తీసుకున్నారు. ఎవరి పేరు చెప్తారు?
ఆగరా బాయ్. ఆయన కామగా అందులోకెళ్ళి నడుచుకుంటూ పోతారు.
నేను ఏమంటున్నా మీరు చెప్పిన దాని ప్రకారం మీరు పిలిపించిన అండి, ఒక్క నిమిషం, నేను మీ ముందునే ఫోన్ చేస్తాను.
వీళ్ళకి ఎప్పుడు ఇస్తారో చెప్పు.
మీరు ఫోన్ చేసి గంట అవుతుంది, ఇంతవరకు అయినా చైర్మన్ రాలేదు. ఎందుకు రాలేదు సార్? మీరు రెస్పాన్స్ లేని ఎందుకు రాడు? ఎందుకు రాడు? మీరు ఏవో ఫోన్ చేసినాక చైర్మన్ ఎందుకు రాడు?
ఒక్క నిమిషం అండి, ఒక్క నిమిషం, మీరు అయిపోయిందా?
చైర్మన్ ఎందుకు రాడు? గంట అవుతుంది మీరు ఫోన్ చేసి. ఆగా, గంట అవుతుంది. మీరు ఒక ఏవో మండల బాస్, మీరు మండల బాస్ ఫోన్ చేసినాక చైర్మన్ రాకపోతే ఈ రైతునే.
ఒక్క నిమిషం అండి, నేను విషయం కాదండి, మండల ప్రతి ఒక్క రైతుకి సేవకునే. ఒకటి చెప్పేది ఏంటంటే అరే అబ్బా
అవును సార్. ఆగా ఆగా. ఏ ఆగు.
ఏం తెలుసండి,
ఏంటిది ఏంటిది మంగే మంగే ఏంటి చెప్పు.
ఒక నిమిషం అండి.